రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళు ఇట్లా సతాయించడం అంత మంచిది కాదు. ఎందుకంటే ఇంతకుముందు ఎన్టీఆర్ ప్రభుత్వం ఇచ్చింది, రాజీవ్ గాంధీ ప్రభుత్వం ఇచ్చింది, అందరు ఇచ్చారు. ఇచ్చినా కానీ వాళ్ళని ఎవరిని ఎవరు సతాయించలేరు. ఎంఆర్ఓ కానీ ఆర్డీఓ కానీ ఎవరైనా సరే ఎవరు వాళ్ళ దగ్గరికి పోలేరు. ఇప్పుడు వాళ్ళు ప్రశాంతంగా ఉంటుండ్రు. ఇప్పుడు మాకు ఇచ్చింది కేసీఆర్ ఇచ్చిండు. కేసీఆర్ ఇచ్చినప్పుడు వీళ్ళు గవర్నమెంట్ ఏంది సపోర్ట్ చేయాలి, వాళ్ళ ఫెసిలిటీస్ ఇవ్వాలి. ఇప్పుడు నేను తీసుకుంటా అంటే ఒక్కొక్కరు అందరు ఉన్న వాళ్ళంతా పేదవాళ్ళే, ఇక్కడ ఎవరు పైసలతో లేరు. వాళ్ళ ఇంటికి వాళ్ళ ఇంట్లో పిల్లల చదువుల కోసం అని బయటకు వెళ్తారు. వాళ్ళ ఇప్పుడు హయ్యర్ ఎడ్యుకేషన్ చేయాలంటే కూడా వాళ్ళు బయట ఉండి వాళ్ళు రోజు వారంకు రెండు సార్లు తిరిగిపోతున్నారు. వాళ్ళు అవి వాడు వచ్చినప్పుడల్లా ఇంట్లో ఉండాలంటే ఇంట్లో ఎవరు ఉంటారు? పిల్లలకు చదివించొద్దా? పిల్లలకు చదివించాలని వీళ్ళే చెప్తారు ఆర్డీఓ ఎంఆర్ఓ. ఇప్పుడు ఏమో ఆడు ఉండకపోతేనేమో స్టిక్కర్ వేసిపోతారు. మరి పిల్లల భవిష్యత్తు ఎట్లా చూడాలి? మేము మాకు కూడా ఇప్పుడు ఇల్లు లేదు. ఇప్పుడు అది తీసుకుంటే మేము రోడ్డు మీదనే ఉండాలి. మేము మేము కిరాయి కట్టుకొని అక్కడ ఆరు వేలు ఏడు వేలు కిరాయి కట్టుకొని ఇక్కడ తిరుగుతున్నాం. మళ్ళీ మళ్ళీ ఇక్కడ తిరిగితే మాకు ఎంత ఐదు ఆరు వేలు ఖర్చు అవుతుంది. వారంలో రెండు సార్లు వస్తున్నా నేను. కానీ మేము అందరిలాగా కూర్చొని తాగుడు అవి ఇవి వాటితో వీటితో మాట్లాడు ఉండదు. మేము వస్తాము, పని చేసుకుంటాం, ఇంటికి తాళం వేసుకుంటాం, క్లీన్ చేసుకుంటాం, వెళ్ళిపోతాం, తింటాం, పోతాం. మేము ఇట్లా అందరితో ముచ్చట్లు పెట్టి వాడు ఇది వీడు ఇది వీడు వస్తాడు అని ఏం చెప్పడం మాతోటి కాదు. ఎట్లాంటివి గవర్నమెంట్ తీసుకున్న ఇది అంతా రాంగ్ డిసిషన్ ఇది. వాళ్ళు మంచి మనసుతో ఆలోచించి ఇప్పుడు వీళ్ళు ఏదైతే తీసుకున్నారో అవి టోకెన్స్ వేసేసి వాళ్ళు విత్డ్రా చేసుకుంటే బాగుంటుందని నా నా మనవి.
నమస్కారము. మేము చాలా బాధలు ఉంటాం సార్. మాకు ఎవరు మాకు హెల్ప్ చేయలేరు. రఫీక్ అన్న మాకు ఇంతవరకు తెచ్చారు మీ దగ్గరికి, ఆడియో సార్ దగ్గరికి మాకు హెల్ప్ చేశారు. మేము వచ్చాము సార్. మాకు మాకు మా న్యాయం మీరు చేశారు. కానీ రోజు వస్తామంటే ఎట్లా చేయాలి సార్? మేము మేము పనులకు పోతాం, దానికి పోతాం, దీన్ని. నేను ఒంటరి మీద ఉన్నాను సార్. నేను ఒంటరి మీద, నాకు ఎవరు లేరు, దిక్కు లేరు, ఎవరు లేరు, ఎక్కలేరు సార్. నేను ఎట్లా బతకాలి, ఎక్కడ ఉండాలి అది మీరు చూడరు. కానీ మాకేం చేస్తారు? మా ఇల్లు వచ్చిన ఇల్లు మీరు గుంజుకుంటున్నారు సార్. గుంజుకుంటే మేము ఎక్కడ ఉండాలి సార్, ఏమి ఉండాలి? మీరు ఒక తండ్రి, ఒక మా అన్న లాక్కలు మేము చూసుకొని మీ దగ్గరకు వచ్చాము రఫీక్ సార్ తీసుకొని న్యాయం చేయడానికి. మాకు న్యాయం అయింది సార్. కానీ మీరు రోజు రావాలంటే ఎట్లా వస్తుంది సార్? నేను ఒంటరి మీద ఉన్నా, పొద్దున పోతాను, సాయంత్రం వస్తాను సార్. సాయంత్రం వచ్చిన తర్వాత నేను అప్పుడు మీరు వస్తారు, నేను ఉండను. అప్పుడు నా ఇల్లు మీరు చిట్టి పెడతారు, గుంజుకుంటారు. అక్కడ కొంచెం మనుషులు ఏమున్నారంటే ఇక్కడ అక్కడ చెప్పేటోళ్ళు ఉన్నారు, వీళ్ళు లేరు వాళ్ళేరు అంటే వాళ్ళ వీళ్ళ ముచ్చట్లు పెట్టి సార్లు ఇంతవరకు తెచ్చిండ్రు సార్ మాకు. కానీ మేము ఇంత గోషపడ్డాం, మేము చాలా పరిశాన్ ఉన్నాం సార్.
లేదు, మీరు తాళాలు వేసిండ్రు. మీరు తాళాలు ఉన్నాయంటే మేము తాళాలు ఎందుకు వేసిపోయినాం? మేము పొద్దున పనికి పోతాము, మేము కుండలు అమ్ముకుంటాము, కూలి పని చేసుకుంటాము, పొద్దుగల పోతాము. నువ్వు పన్నెండు ఒంటి గంటకు వస్తే మేము ఉంటామా? రారా అంటే మేము గుట్ట దిగటికల్లా నువ్వు వస్తున్నావు పోతున్నావు, అది రాసుకున్నావు, స్టిక్కర్ వేసినావు పోయినావు. మేము కన్నా కూలి చేసుకుంటాము, కుండలు అమ్ముకుంటాము. ఎవడన్నా చచ్చిపోతాడు, కుండ పెట్టాలంటే మేము ఊళ్ళోకి రావాలి. నువ్వు ఎనిమిది గంటలకు వచ్చినాక ఎంక్వైరీ తీసేస్తారంటే ఎంక్వైరీకి వచ్చినప్పుడు మేము ఉండాలి కదా.
మేము ఆ టైంకు రావాలా?
ఆర్డీఓ సార్ ఏమంటున్నాడు? చూస్తా, ఇప్పుడు వేసిన మొట్టిగా మేము మళ్ళీ వచ్చి చూస్తాము, మీరు ఉండాలంటే మేము ఉండన్నా? టైంకి ఉంటామా సార్?
మాకు టైం ఇయ్యాలి.
మాకు టైం ఇవ్వాలి.
నువ్వు రోజు ఎంక్వైరీ అంటే మేము ఉండం సార్. మాకు ఇచ్చిండు టీఆర్ఎస్ ప్రభుత్వం ఇచ్చింది, కాంగ్రెస్ ప్రభుత్వం ఎందుకు తీసుకుంటారు సార్?
నెలలో ఒకసారి రావాలి ఇంకోరికి కూడా.
మాది ఇయ్యని ఇయ్యము ఇయ్యనియ్యము.
ఆరు పట్టాలు ఉన్నాయి. ఆ పట్టాలకు ఎవరు కూడా వచ్చి మీకు ఎవరు ఏం చెప్పరు. మీకు లాటరీలో ఇయ్యలేమమ్మ, మేము మేము పిలిచి మీకు ఇస్తున్నాము, ఈ మాట మీదనే ఉంటాం మేము అని క్రాంతికిరణ్ అన్న కూర్చొని మాట్లాడి మాకు ఒక మీటింగ్ చేసి మీటింగ్ లో పిలిచి మాట్లాడిండు. మీకు మీ ప్లాటే మేము తీసుకుంటున్నాం, తీసుకొని మేము మందికి డ్రా డ్రా చేస్తున్నాము, కానీ మీరు ఏం భయపడేది లేదు, మీరు ఉండండి, కిరాయికి ఇచ్చుకోండి, మీరు అమ్ముకోండి, అది మీ ప్లాట్ ఉందని చెప్పారు. సార్ తోటి మాట్లాడినా మేము ట్రై ఆర్డర్ కూడా తీసుకొచ్చినాం సార్ మేము.
ఏ కాదు ఉన్నాం సార్.
సార్ ఇక్కడ కొంతమంది కష్టం చేసి బతుకునే వాళ్ళు ఉన్నారు. వాళ్ళు పొద్దున ఎనిమిది గంటలకు పోయి రాత్రి తొమ్మిది గంటలకు రావచ్చు, పది గంటలకు రావచ్చు. దానికి సంబంధించి మీరు ప్రతిసారి ఎంక్వైరీ ఎంక్వైరీ అని మీరు స్టిక్కరించడం ప్రతిదానికి దానికి న్యాయం కాదు సార్. మీరు వచ్చే ముందు మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వండి. ఒక గంట ముందు ఇన్ఫర్మేషన్, గంట ముందు ఇంట్లో ఉంటాము. కానీ మీరు ఇలా మీరు ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా మీరు వచ్చి మీరు మీరు స్టిక్కర్లు వేయడము, మేము లేని వాళ్ళకు వేరే వాళ్ళకి ఇవ్వడము మాకు కూడా లేదు సార్.
ఒక రోజు ముందు
మీరు ఇస్తున్నారా? మీరు ఇచ్చిన ప్రభుత్వం మీది, మీరు లేని ప్రభుత్వం మాకు ఇచ్చింది కేసీఆర్. మీరు ఇవ్వలేదు సార్ మాకు. మా గరీబుల కడుపు కొట్టి మీరు పేదలకు మీరు కడుపు నింపుకోవడం అనుకుంటే చెప్పండి మీరు మాకు. మీరు ప్రస్తుతానికి మీరు ఇంట్లో ఉంటే మాత్రమే మాట్లాడుతున్నారు సార్. రోడ్ల పరిస్థితి, నీళ్ళ పరిస్థితి, కరెంట్ పరిస్థితి ఏమైనా పరిస్థితి పరిస్థితి చూస్తున్నారా చెప్పండి?
ఏమన్నా ఏ సువిధ తీసుకోలేరు.
అక్కడ పోవడానికి ఒక ఆటో లేదు, ఒక బస్సు లేదు, మాకు ఏ సౌకర్యం లేదు. గుట్ట ఎక్కి గుట్ట దిగాలంటే మేము మాలాంటి వాళ్ళు పిల్లలంటే పోగలుగుతారు సార్, పెద్ద మనుషులు ఉన్నారు, చిన్న మనుషులు ఉన్నారు. గుట్ట ఎక్కి గుట్ట దిగాలంటే సార్ టైం పడుతుంది. వస్తున్నాము అంటే వాళ్ళు గుట్ట ఎక్కి కూరగాయలు కావాలంటే గుట్ట ఎక్కి గుట్ట దిగాలి, మటన్ కావాలంటే ప్రస్తుతానికి ఏ ఏది ఎనీథింగ్ ఎనీథింగ్ దేనికైనా సార్, ప్రతి దానికైనా కానీ రోడ్ ఎక్కి గుట్ట ఎక్కి గుట్ట దిగాలి సార్. మాకు అక్కడ ఏ సదుపాయాలు లేవు, రోడ్లు రోడ్లు లేవు, మంచినీళ్ళు లేవు, రెండు రోజులు నల్లు వస్తున్నది, వర్షం పడితే నడవడానికి చాలా ఇబ్బందిగా ఉంది సార్. దాన్ని పట్టించుకోండి. పేదలకు ఇచ్చే ఇళ్ళ గురించి మీరు ఎంక్వైరీ చేసి మేము వాళ్ళు లాక్కొని వేరేకి ఇస్తామనడం చాలా అన్యాయం సార్. ఇది చాలా అన్యాయం. ఇది మీరు ఇచ్చిన ఇల్లు కాదు. మీరు మా జోలికి రావద్దు, దయచేసి మీరు మా జోలికి రావద్దు. మాకు ఇచ్చిన మేము మేము సదుపాయం చేసుకుంటాము. మీరు మీరు చేయవలసిందంటే అక్కడ రోడ్లు, మరమ్మతులు, నీళ్లు, సదుపాయాలు, దాని గురించి ఆలోచించండి సార్ మీరు. ఇది నా రిక్వెస్ట్ అంతే.
हम बात रखे हैं, रखे तो आडियो साहब क्या बोले, अब बोले तो ऐसा नहीं, जो भी गलत हुई होंगी इंक्वायरी हुए तो अब आइंदा ऐसा नहीं होगा। और क्या है, जो भी कुछ कहीं भी जाना है करना है तो हमारे को थोड़ा इन्फॉर्मेशन दो, दिए तो हम तुम्हारा तुम्हारा बेडरूम तुम लोगों को देते, हम नहीं लेते, दे दिए दे दिए बराबर। पर क्या है बोलते अगर पूरे कुछ नहीं रहे ना सहारे तो वो ऐसा टाइम पे हम लेके बड़ों को देते बोल के ऐसा इंसाफ की बात करे हैं। हमारे को यही बात पे रहना। और कब बोले जब आधी रात को आते, हम आधी रात को आके म्यूनसिपल में बोलो, ग्राम पंचायत में बोलो, बोलते तो हम लेडीज तो फिरना बोलते नहीं फिर सकते।
हमारे बच्चे तबीयत भी खराब होती, डिलीवरी होती, कहीं भी काम जाना
और क्या है, बच्चों को कभी बुखार आती, कभी कुछ भी होता भाई, पचास हमारे और बिजनेस कर लेके जीने वाले रहते, चार चार दिन जाके काम कर लेके घर को आके सोते सुकून थे, तो ये ऐसा ना इंसाफी हमारे साथ नहीं करना।
एक एक बोलो.
और हमारे पास बार बार आके इंक्वायरी करके हम खींच लेते हैं, हम वो करते हैं, हमारे को परेशान नहीं करना। मेहरबानी करके बस ये सब के ऊपर इंसाफ करना। हम ये बात आरडीओ साहब के सामने बात मिली है बस।
బట్టలు మీద పోయినాక లాకేసుకుంటే నేను ఆడుండాలి. నేను పొద్దుంతా బట్టలు వస్తే పొద్దు ఇంటికి వస్తా. ఆ అప్పటిదాకా ఎవరుంటారా? ఆ ఉండి ఎంక్వైరీ చేసుకోండి. కిరాయికి ఇస్తే అమ్ముకుంటే ఏ, తాళం వేసుకోరు. ఆ మేము బట్టలు నీ పది పైన మూసి అడిగితేనే పది రూపాయలు ఇస్తావు, బట్టలు ఉతుకొని పది రూపాయలు ఇస్తారా నాకు?
అప్పుడు తాళం వేయాలి.
ఆ కిరాయి ఏం తినాలి?
ఎంత బాధ, ఎంత బాధ వస్తుంది మనకు.
ఆ కూరగాయలకు వచ్చినా ఊళ్ళోకి రావాలి. ఆ ఏడికి వచ్చినా శాఖకి వచ్చినా ఊళ్ళోకి రావాలి. ఇక్కడ వచ్చింది చూసి అక్కడ మీరు వేసుకుంటే న్యాయమేనా? ఇది ఇచ్చి గుంజుకున్న న్యాయమేనా?
ఏమంటున్నామా ఇప్పుడు ఆర్టీఓ ఏమన్నాడు?
మేము సాకలలో చచ్చిపోతారు,
ఆడివో ఏమంటుండు సార్, స్టిక్కర్లు వేసిండ్రు, అవి తీసేస్తామని చెప్తున్నారు.
చచ్చిపోతారు. చేయనా లేదా అవి? మన ఉంటారు, చేయనా లేదా అవి? సాకలలో ఏం చేయాలి చెప్పు మీరే న్యాయం. ఇంకో వేరే వాళ్ళకి ఇస్తారా?
సాగర్ ఉన్నారు బిజినెస్.
తెలుగులో ఫాస్టెస్ట్ న్యూస్ యాప్ ఇప్పుడు కొత్త అవతారంలో ఐదు సెకండ్లోనే పూర్తి వార్తా సమాచారం మీ చేతిలో. సోషల్ మీడియా ట్రెండ్స్ మీ కళ్ళ ముందుకే. Live T V and voice search options తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.